అనగనగా ఒక ఊరిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ కాకికి చాలా ఆకలి వేసింది. సో అటు ఇటుగా చూస్తూ ఉండగా ఆ కాకికి ఒక మాంసం ముక్క దొరికింది. కాకి ఎంతో సంతోషంతో ఆ మాంసం ముక్కని తన నోటితో పట్టుకొని అడవిలోకి వెళ్ళింది. ఒక కొమ్మ మీద కూర్చొని ఉండగా అటు వెళ్తున్న ఒక నక్క ఆ కాకిని చూసింది. చూసి, అబ్బా, ఈ కాకికి మాంసం ముక్క దొరికిందే, నాకు కావాలి, కానీ నేను అడిగితే తను ఇస్తుందా లేదు అనుకుంటూ ఒక ఆలోచన చేసి నక్క కాకితో ఇలా అంటుంది. ఓ కాకి చెల్లెలా, చాలా రోజుల తర్వాత కనిపించావు. చాలా కాలం అయింది నిన్ను చూసి. నీ గొంతు వినగానే నేను మైమర్చిపోయాను. నీ గొంతు చాలా బాగుంటుంది. ఒక్కసారి నా కోసం పాట పాడగలవా? కాకి నక్కని పట్టించుకోలేదు. తనకు జవాబు కూడా ఇవ్వలేదు. నక్క కాకిని అడుగుతూ ఉన్నది. ఓ మా చెల్లెలా, నీవు పాడుతూ ఉంటే చాలా బాగుంటుంది. నా మనసు ఎంతోగా ఉంటుంది. అందుకే నేను నిన్ను అడుగుతున్నాను అంటూ ఒక్కసారి నా కోసం పాట పాడుతావా అంటూ నక్క కాకిని అడుగుతూ ఉన్నది. కాకి తన మనసులో కొంచెం ఆనందపడుతూ నోరు తెరిచి ఒక్కసారిగా కావ్ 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 అని అరుస్తూ ఉండగా తన నోటిలో ఉన్న మాంసం ముక్క కింద పడింది. ఎంతో తెలివైన నక్క ఆ మాంసం ముక్కని తన నోటితో పట్టుకొని తుర్రుమని పారిపోయింది.